ప్రపంచంలోని అత్యంత రహస్యమైన 5 దేవాలయాలున్నాయి. అయితే వాటి రహస్యాలను ఇంతవరకు ఎవ్వరూ తెలుసుకోలేకపోయారు. శాస్త్రవేత్తలు కూడా ఈ రోజుకు కనుగొనలేకపోయారు. ఈరోజు ఈ 5 దేవాలయాల గురించి తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఆ దివ్య ఆలయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. పద్మనాభస్వామి ఆలయం. కేరళలోని తిరువనంతపురంలో ఉన్న పద్మనాభస్వామి ఆలయం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. శ్రీ మహావిష్ణువు యొక్క అతిపెద్ద రహస్య ఆలయం ఇది. ఈ ఆలయ గర్భగుడిలో ఉన్న 7 ద్వారాలలో 6ంటిని తెరిచారు. దీనిలో చాలా నిధి బయటపడింది. దీనిని లెక్కించడానికి 3 సంవత్సరాలు పట్టింది. అయితే 7వ ద్వారం తెరిచేందుకు అధికార యంత్రాంగం తీవ్రంగా ప్రయత్నించింది. కానీ ఎప్పుడూ ఏవో అవాంఛనీయ సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. దానిని తెరవడానికి ఎవరు వెళ్లినా చనిపోతూ ఉన్నారు. దాంతో ఆ తలుపు తెరిచే సాహసం ఎవరూ చెయ్యడం లేదు. ఈ తలుపుపై 2 పాముల చిత్రాలు ఇక్కడ సంపదను కాపాడుతూ ఉంటాయని గ్రంథాల్లో పేర్కొనబడింది. చరిత్రలో ఎంతోమంది రాజులు ఈ ప్రాంతాన్ని ఆక్రమించి ఈ ఆలయాన్ని కొల్లగొట్టడానికి ప్రయత్నించారు. కానీ ఇప్పటి వరకు ఎవ్వరూ విజయం సాధించలేకపోయారు. ఆ తలుపును నాగబంధంతో, గరుడ మంత్రంతో బంధించారు. ఒకవేళ ఆ ద్వారం తెరిస్తే లోపల మహాభారత యుద్ధంలో ఉపయోగించిన బ్రహ్మాస్త్రం, కౌస్తుభమణి, ప్రమాదకరమైన ఆయుధాలు ఉండి ఉండొచ్చని స్థానికులంటున్నారు. లతు దేవత ఆలయం. ఈ ఆలయం ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలోని వాన్ అనే గ్రామంలో ఉంది. ఇక్కడ ఆలయంలోకి భక్తులు ఎవరూ ప్రవేశించరు. ఆలయానికి 30 అడుగుల దూరంలో ఉన్న ప్రాంగణంలో ఉండి మాత్రమే పూజిస్తారు. ఎందుకంటే ఆలయం లోపలకు వెళితే వారు అంధులవుతారని నమ్మకం. ఈ లతు దేవత ఆలయ ద్వారాలు సంవత్సరానికి ఒకసారి మాత్రమే తెరుస్తారు. ఈ ద్వారం తెరిచినప్పుడు పూజారి మాత్రమే ఆలయంలోకి ప్రవేశిస్తాడు. అది కూడా కళ్లకు గంతలు కట్టుకుని వెళ్లవలసి ఉంటుంది. ఎందుకంటే ఆలయంలో నిజమైన నాగరాజు ఉంటాడని నమ్మకం. ఏ సామాన్యుడు మామూలు కళ్లతో చూడలేని ప్రకాశవంతమైన కాంతి వెలువడుతుంది కాబట్టి కళ్లకు గంతలు కట్టుకోవాలని గ్రంథాల్లో పేర్కొనబడింది. కాబట్టి ఈ వెలుగు కారణంగా ఎవరైనా గుడ్డివారు కావచ్చనే ఉద్దేశంతో పూజారి కళ్లకు గంతలు కట్టుకుని వెళతాడు. పూజారి వచ్చిన వాసన నాగరాజుకు, నాగరాజు వాసన పూజారికి చేరకూడదని ఒక నమ్మకం ఉంది. అందుకే పూజారి ముక్కుకు నోటికి అన్నీ కట్టుకుని మరీ ఆలయంలోకి వెళ్తాడు. కాకన్మఠ్ ఆలయం. మధ్యప్రదేశ్లోని మొరేనాలోని కాకన్మఠ్ ఆలయం. ఇది 1000 సంవత్సరాల కంటే కూడా పురాతనమైంది. దయ్యాలు ఒక్కరోజులో ఈ ఆలయాన్ని నిర్మించారని పురాణాలు చెబుతున్నాయి. భారతదేశంలోని ఈ ఆలయం ఎన్నో విశేషాలతో నిండి ఉంది. ఈరోజు మనం ఆలయం గురించి తెలుసుకోబోతున్నాం. ఇది మధ్యప్రదేశ్లోని మొరేనా జిల్లాలోని సినోనియా పట్టణంలో ఉంది. సినోనియాకు 2 కిలోమీటర్ల దూరం నుంచి ఈ ఆలయాన్ని టూరింగ్ స్పాట్లా వెళ్లి సందర్శించే అవకాశం ఉంది.
ఈ ఆలయం భూమి నుండి 115 అడుగుల ఎత్తులో ఉంది. అయితే ఆలయం శిథిలావస్థకు చేరుకుంది. దాంతో మీరు ఆలయంలోకి ప్రవేశించిన వెంటనే ఆలయంలోని విరిగిన అవశేషాలు కనిపిస్తాయి. సగం విరిగిన గోడలు వగైరా కనిపిస్తాయి. ఈ పురాతన ఆలయం శివుడికి అంకితం చేయబడింది. ఈ శివుడి ఆలయం చాలా ఎత్తులో ఉంది. ఆలయానికి వెళ్లాలంటే కొన్ని మెట్లు ఎక్కాలి. ఆ తర్వాతే శివలింగాన్ని చూడగలుగుతారు ఎవరైనా. ఆలయానికి వెళ్లే ముందు రెండు వైపులా అనేక స్తంభాలు కనిపిస్తాయి. ఇక్కడ అందరూ శివుడిని దర్శించుకోవడానికి వస్తారు. 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయంలో ఎక్కడ చూసినా హిందూ దేవతల విగ్రహాలు కనిపిస్తాయి. కానీ ప్రస్తుతం అన్నీ కూడా విరిగిపోయి కనబడతాయి. అయితే యుద్ధం సమయంలో ఈ ప్రాంతానికి వచ్చిన ఎంతో మంది పాలకులు వీటిని పగలగొట్టారని తెలుస్తోంది. ఈ ఆలయానికి సంబంధించిన అనేక అవశేషాలను గ్వాలియర్లోని ఒక మ్యూజియంలో భద్రపరిచారు అధికారులు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఆలయం శిథిలావస్థకు చేరినా కూడా ప్రజలు శివుడిని చూడడానికి ఇక్కడికొస్తారు. కాకన్ మఠం ఆలయాన్ని ఎవరు నిర్మించారు అనే ప్రశ్నకొస్తే గనక ఈ ఆలయాన్ని కచ్వా వంశానికి చెందిన రాజు కీర్తిరాజ్ నిర్మించాడు. దీనిని 11వ శతాబ్దంలో నిర్మించారు. రాణి కనకనావతి మహాదేవునికి గొప్ప భక్తురాలు. అందుకే ఈ ఆలయానికి రాణి పేరు పెట్టారు. ఈ ఆలయానికి సంబంధించి ఒక ఆసక్తికరమైన విషయం కూడా ఉంది. ఈ ఆలయాన్ని ఒక రాత్రిలో నిర్మించారని నమ్ముతారు. దెయ్యాలన్నీ కలిసి ఈ ఆలయాన్ని నిర్మించాయి. కానీ ఆలయం నిర్మించడానికి ముందు ఉదయం అయిపోయేసరికి నిర్మాణాన్ని మళ్లీ మధ్యలో వదిలేసి వెళ్లిపోయాయి. దాంతో ఈ ఆలయం అసంపూర్ణ ఆలయంగా, ముఖ్యంగా దెయ్యాల ఆలయంగా పేరు తెచ్చుకుంది. ఇందులో ఎంతవరకు నిజం ఉంది అనే దానికి ఖచ్చితమైన ఆధారాలైతే లేవు. ముండేశ్వరి ఆలయం. బీహార్లో ఉన్న పురాతన ఆలయం ముండేశ్వరి ఆలయానికి సుదీర్ఘ చరిత్ర ఉంది. ఈ ఆలయం కూడా చూడడానికి చాలా ఆసక్తికరంగా ఉంటుంది. బీహార్లోని కైమూర్ జిల్లాలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయం బీహార్లోని పురాతన దేవాలయాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ ఆలయం సుమారు 1700 సంవత్సరాల పురాతనమైందని చెబుతారు. 1904 నాటికి బ్రిటిష్ యాత్రికులు RN. Martin, Francis Buchanan ఈ ఆలయాన్ని సందర్శించారని చెప్తారు. బీహార్లో ఉన్న ఈ ఆలయం పౌండ్రా కొండ శిఖరంపై ఉంది. ఈ ఆలయం ఎత్తు సుమారు 600 అడుగులుంటుంది. ఇక్కడ సీనరీ చాలా అందంగా ఉంటుంది. ఈ ఆలయానికి 4 ప్రవేశ ద్వారాలుండేవని, కానీ తరువాత 3 ద్వారాలు మూసేశారని చెప్తారు. పురావస్తు శాస్త్రవేత్తలు ఈ ఆలయం చుట్టూ అనేకసార్లు తవ్వకాలు కూడా జరిపారు. ఈ ఆలయంలో శివుడి పంచముఖి శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ముండేశ్వరి ఆలయ శిల్ప సంపద భారతదేశమంతటా పేరు ప్రఖ్యాతులుగాంచింది. పురాతన చరిత్రకు ప్రసిద్ధి చెందిన బీహార్లోని అత్యంత అందమైన ఆలయాల్లో ఒకటి ఇది.
ముండేశ్వరి ఆలయంలో పూజలతో పాటు బీహార్ సంస్కృతి, సంప్రదాయ వంటకాలను ఆస్వాదించవచ్చు. ఈ నగరం హస్తకళా కళలకు ప్రసిద్ధి చెందింది. ఏదేమైనా భారత్ అనేక భారీ దేవాలయాలు, హస్తకళా నిర్మాణాలకు ప్రసిద్ధి చెందింది. దుర్గాదేవి వైష్ణోదేవి రూపంలో ఇక్కడ ముండేశ్వరి మాతగా దర్శనమిస్తుంది. ముండేశ్వరి మాత చూడడానికి కొంతవరకు వారాహి మాతగా కనిపిస్తుంది. ఇక్కడ అమ్మవారి వాహనం మహిషి. అమ్మవారి దేవాలయం అష్టభుజి దేవాలయం. దక్షిణ దిశలో అమ్మవారి ప్రధాన ఆలయ ద్వారం ఉండడం గమనార్హం. ఈ ఆలయంలో అమ్మవారు 10 చేతులతో ఎద్దుపైన స్వారీ చేస్తూ మహిషాసురమర్దిని రూపంలో ఉంటుంది. ఇక్కడ శివుడు కూడా 4 ముఖాలతో ఉంటాడు. ఈ ఆలయంలో సూర్యుడు, వినాయకుడు, విష్ణుమూర్తి ప్రతిమలు కూడా ఉన్నాయి. చైత్రమాసంలో ఈ దేవాలయానికి భక్తులు ఎక్కువ సంఖ్యలో వస్తుంటారు. పురావస్తు అధికారులు భద్రతా కారణాల వల్ల 9 విగ్రహాలను కోల్కతా సంగ్రహాలయానికి తరలించారు. వాటిని ఇప్పటికీ మనం అక్కడ చూడొచ్చు. ఈ ఆలయాన్ని తాంత్రిక పూజలకు ప్రతీకగా భావిస్తారు. ఈ ఆలయంలో ప్రధాన విశేషం సాత్విక బలి. ఇక్కడ మొదట బలి ఇవ్వాల్సిన మేకను అమ్మవారి విగ్రహం ముందుకు తీసుకొస్తారు. అటుపై పూజారి మంత్రించిన అక్షతలను మేకపై వేస్తారు. దీంతో మేక కొన్ని క్షణాల పాటు స్పృహ తప్పి పడిపోతుంది. మరోసారి పూజారి అక్షతలను మేకపై వేస్తాడు. దీంతో ఆ మేక మరలా యథాస్థితికి వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది ఇక్కడి స్పెషాలిటీ. తిరుచెందూర్ శ్రీ మురుగన్ ఆలయం తమిళనాడులోని కన్యాకుమారికి 75 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. దీనిని శ్రీ మురుగన్ ఆలయం అని పిలుస్తారు. తిరుచెందూర్లోని సుబ్రహ్మణ్యేశ్వర విగ్రహాన్ని ఎంతో శక్తివంతమైందిగా చెబుతారు. దీనికి సంబంధించి అనేక ఘటనలు ప్రచారంలో ఉన్నాయి. 1646, 1648 మధ్య తిరుచెందూర్ మురుగన్ ఆలయాన్ని డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఆక్రమించారు. పోర్చుగీసులతో యుద్ధం సమయంలో ఈ ఆలయంలోనే వారంతా ఆశ్రయం పొందారు. స్థానికులు వీరిని ఖాళీ చేయించేందుకు ఎంత ప్రయత్నించినా సాధ్యపడలేదు. రోజురోజుకు పెరుగుతున్న ఒత్తిడితో డచ్ వారు ఆలయంలోని సంపదలతో పాటు ప్రధాన విగ్రహాన్ని అపహరించి తమ వెంట తీసుకెళ్లిపోయారు. విగ్రహంతో కలిసి సముద్ర మార్గం గుండా వెళుతున్న సమయంలో పెద్ద తుఫాను ఏర్పడి వారిని భయభ్రాంతులకు గురిచేస్తుంది. ఇదంతా విగ్రహం వల్లనే అని భావించి వారు దానిని సముద్రంలో వదిలివేస్తారు. దీంతో తుఫాను ప్రభావం తగ్గుతుంది. కొద్ది రోజుల తర్వాత వాడమలయప్పన్ పిళ్ళై అనే భక్తుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కలలో కనిపించి తనను సముద్రం నుంచి బయటకు తీయాలని చెబుతాడు. సముద్రంలో గరుడ పక్షి సంచరించే ప్రదేశంలో ఒక నిమ్మకాయ తేలుతూ ఉంటుందని, దాని అడుగు భాగంలో విగ్రహం వెతకమని అదృశ్యమవుతాడు. అలాగే సముద్రంలో వెతకగా విగ్రహం బయటపడుతుంది. దీంతో దానిని మళ్లీ ఆలయంలో ప్రతిష్ఠ చేశారు. ఇదంతా ఆలయంలో పెయింటింగ్ల రూపంలో కనిపిస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర విగ్రహాన్ని బయటకు తీసి ప్రతిష్ఠ చేసిన తర్వాత తిరువాయిదురై మఠంలో నివసించే దేశికామూర్తికి స్వామి కలలో కనిపించాడట. తనకు 9 అంతస్తుల రాజగోపురం నిర్మించాలని చెప్పాడట.
పేదవాడైన దేశికామూర్తి ఆలయ నిర్మాణం కోసం పనిచేసే కూలీలకు స్వామి విభూతిని పంచేవాడు. వారు కొద్ది దూరం వెళ్లేసరికి ఆ విభూతి బంగారు నాణాలుగా మారేదట. ఇది తెలుసుకుని ప్రజలు స్వచ్ఛందంగా ఆలయ నిర్మాణంలో పాలు పంచుకుని గోపుర నిర్మాణం పూర్తి చేసినట్టు చెబుతారు. అప్పటి నుంచి స్వామి విభూతిని ఎంతో మహిమాన్వితమైనదిగా భక్తులు భావిస్తారు. దీనిని నుదుట ధరించడం, ఇంట్లో ఉంచుకోవడం వలన ఆపదలు, అనారోగ్యాలు దూరమవుతాయని నమ్ముతారు. 2004లో డిసెంబర్ 26న తమిళనాడులో సంభవించిన సునామీ గురించి అందరికీ తెలిసిందే. సముద్ర తీరానికి కొన్ని మైళ్ల వరకు అన్ని ప్రదేశాలు తుడిచిపెట్టుకుపోయాయి. అయితే సముద్ర తీరానికి పక్కనే ఉన్న ఈ ఆలయం మాత్రం ఏమాత్రం చెక్కు చెదరలేదు. అంతేకాదు, ఈ ఆలయం నుంచి సునామీ 2 కిలోమీటర్లు వెనక్కి తగ్గినట్టు ప్రత్యక్షంగా చూసిన వారు చెబుతుంటారు. ఈ ఆలయానికి నీటి వలన ఎలాంటి హాని జరగదనే వరం ఉన్నట్టు ఆలయంలోని శిలాశాసనాలపై రాయబడి ఉన్నట్టు చెబుతారు. ఇది దైవ మహిమగా భక్తులు భావిస్తారు. ఈ ఆలయంలోని సుబ్రహ్మణ్యేశ్వరుడి తేజోరూపం భక్తులను ఆకట్టుకుంటుంది. బాలుడి రూపంలో ధ్యానముద్రలో సుబ్రహ్మణ్యేశ్వరుడు భక్తులకు దర్శనమిస్తాడు. ఇలాంటి రూపంలో ఉన్న విగ్రహం దేశంలో ఇదొక్కటే కావడం విశేషం. బాలుడిగానే రాక్షసులను అంతం చేసి విజయం సాధించిన కుమారస్వామి ఇక్కడ బాలసుబ్రహ్మణ్యస్వామిగా పూజలందుకుంటున్నాడు. మరి ఈ ఆలయాలను మీరు సందర్శిస్తే కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.